కెమెరా ఈ విధంగా మీ దగ్గర కెమెరా ఉందా? బట్ మీకు కొత్త కెమెరా లాగా మారిపోవాలంటే ఒక్క సెకండ్ పనే అండి. ఓన్లీ మీరు ఖర్చు పెట్టాల్సిందంతా 499 రూపాయలే అండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జమాల్, స్మార్ట్ కెమెరా సెంటర్ ఎన్టీఆర్ సర్కిల్లో మన షాప్ అండి, స్మార్ట్ కెమెరా సెంటర్ అని. ఎవరైనా తెలియకుంటే మ్యాప్ కావాలి అనుకుంటే గూగుల్లో పోయేసి స్మార్ట్ కెమెరా సెంటర్ అని కొట్టండి, డైరెక్ట్గా మ్యాప్ వస్తుంది. మీరు మ్యాప్ పెట్టుకొని ఎక్కడైనా ఎక్కడి నుంచి కూడా మన కడపకు రావచ్చండి. కడప బస్ స్టాండ్ లేకుంటే రైల్వే స్టేషన్ కూడా ఉంది. డైరెక్ట్గా వచ్చి 1 కిలోమీటర్ అంతే, డైరెక్ట్గా మన షాప్ కాడికి అయితే వచ్చేయచ్చు ఎక్కడి నుంచో వస్తున్నారు. ఇంకా కొత్తగా చూసే వాళ్ళకైతే నా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఒక్కసారి చూడండి. స్మార్ట్ కెమెరా సెంటర్ అని కొడితే మీకు యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ మొత్తం టోటల్ అయితే వస్తుంది. దాంట్లో ఒక్కసారి కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నా, మొత్తం దర్యాప్తు చేయండి. ఈ కెమెరా షాప్ ఎక్కడ, ఈ పర్సన్ ఎవరు, జమాల్ భాయ్ అనే అతను ఎవరు, ఎంతకాలం నుంచి కెమెరాలు నడుపుతున్నాడు, మనకు షూరిటీ ఇస్తున్నాడా లేదా, కరెక్ట్ కెమెరాలు ఇస్తున్నాడా, కంప్లైంట్స్ ఏమైనా కెమెరాలు వస్తున్నాయా, జెన్యూన్ పర్సనా లేదా, మనం అడ్వాన్స్ వెయ్యాలా వద్దా, ఈ డౌట్స్ అన్నీ మీకు వస్తుంటాయండి. ఈ డౌట్స్ అన్నీ మీకు క్లారిటీగా కావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ మొత్తం అయితే రన్ చూడండి ఒక్కసారి. అదేవిధంగా మీరు ఫేస్బుక్ కానీ లేకుంటే ఇన్స్టాగ్రామ్లో మనకు 1.5 lakh genuine followers ఉన్నారు. ఒక్కసారి అది కూడా చూడండి. ఫేక్ గాల్ అయితే చాలా మంది వచ్చేసారు. ఈ మన కెమెరా దాంట్లో కొన్ని ఫాలోవర్స్ ఉంటే ఎన్నో ఫాలోవర్స్ కొనుక్కొని వాళ్ళని ఫేక్గా క్రియేట్ చేసుకుని అమౌంట్ వేసుకోవడము, వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వకుండా పోవడం ఆ విధంగా జరుగుతుంది. మన దగ్గర అట్లా కాదండి. ఖచ్చితంగా జెన్యున్గా జెన్యున్ ఫాలోవర్స్ ఉన్నారు, జెన్యున్ కామెంట్స్ ఇస్తున్నారు, జెన్యున్గా మనం కెమెరాస్ అయితే వాళ్ళకి పంపిస్తున్నాము. ఒకసారి మీరు కూడా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి స్మార్ట్ కెమెరా సెంటర్ అని. ఎందుకంటే మీ టాలెంట్ని బయట పెట్టాలంటే మీకు కావాల్సిన ఆయుధం ఏదైనా ఉందంటే అది కెమెరా మాత్రమే. మీకు కావాల్సిన టోటల్ కెమెరాలు నా దగ్గర ఉన్నాయండి. కొత్త కెమెరాలు, సెకండ్ హ్యాండ్ యూజ్డ్ కెమెరాలు, కొత్త కెమెరాలు మీకు తెప్పించిస్తాను. ప్లస్ ఆర్డర్ ఇస్తాను, మీకు 2 డేస్లో అయితే ఇచ్చేస్తాను, బెస్ట్ ప్రైస్లో ఇస్తాను. అది కూడా కాదు, మన దగ్గర యూజ్డ్ కెమెరా, లైట్ యూజ్ కెమెరాలు ఒక్కసారి చూస్తే నా కాడ డ్రోన్లు, కెమెరాలు, టోటల్ దానికి సంబంధించి బ్యాటరీలు, చార్జర్లు, ట్రైపాడ్లు, లైట్స్, మైక్స్. మీరు ప్రెస్ మీడియా వాళ్ళు అయినారా, లేకుంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారా, లేకుంటే ఆన్లైన్ క్లాసులు పెడుతున్నారా, లేకుంటే మీ ఇంట్లో వాళ్ళు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి దాన్ని ఆన్లైన్లో ప్రమోట్ చేయాలనుకుంటున్నారా, కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క ఆయుధాన్ని, ఆ కెమెరాని నేను సప్లై చేసేదానికైతే రెడీగా అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా మీరు లేట్ చేయొద్దండి, రేపు చేద్దాం రేపు చేద్దాం అని చెప్పేసి, రేపు చేద్దాం అని చెప్పేసి మీరు డిలే చేయకుండా ఈ రోజే కాల్ చేయండి. వాట్సాప్లో లేకుంటే హాయ్ అని మెసేజ్ పెట్టండి, నా లింక్ వస్తుంది. కెమెరాలు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు మీ ముందుకు తెచ్చిన ఒక వస్తువు, సరైన వస్తువు ఏంటంటే మీ కెమెరాలు కొన్న వారికి మీ పాత కెమెరాలను కొత్త కెమెరాలుగా మార్చేవాలి. మార్కెట్లో నేను భయ మంచి కెమెరా కొన్నాను, కొద్ది రోజులకి పెయింట్ పోయింది భయ, కొద్ది రోజులకి నాకు కొద్దిగా మైల్ అయిపోయింది, గలీజ్ అయిపోయింది, నేను మళ్ళీ రీసేల్ ఏ విధంగా చేసుకోవాలా అనే వాళ్ళకైతే మంచిగా ఒక స్టిక్కరింగ్ అయితే తెచ్చేసాను నేను. రేడియం స్టిక్కర్స్ టోటల్గా మంచి స్టిక్కర్స్ అయితే, ఎంబో స్టిక్కర్స్, నార్మల్ ఇది మార్కెట్లో వచ్చేసి ఒక్కొక్క స్టిక్కరు, ఇట్లాంటి ఒక్క స్టిక్కర్ వచ్చేసి 1000 రూపాయలు అమ్ముతున్నారండి. ఎంత? 1000 రూపాయలు. మీరు మంచిగా కెమెరా అమ్ముకోవాలా అనుకుంటే మార్కెట్లో రీసేల్ కానీ కెమెరా ఎటువంటి స్క్రాచెస్ పడకుండా నీట్గా మీ కెమెరా ఉండాలనుకుంటే ఈ విధంగా కెమెరా ఈ విధంగా అయితే మారిపోతుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో కెమెరా. మీరు ఏదైనా సేల్ చేయాలన్నా జమాలన్నా నా దగ్గర మింట్ కండిషన్లో కెమెరా అంటే ఒక రూపాయి ఎక్కువ వేస్తుంది కానీ తగ్గదు. మీరు ఎప్పుడైనా కూడా సేల్ చేయాలన్నా, అమ్మాలన్నా, కొనాలన్నా నన్ను దర్యాప్తు చేయండి. మీ రూపాయి రూపాయి కూడా వేస్ట్ చేయకుండా మీ వృత్తిపరంగా మీకు ఏం కెమెరా కావాలో అదే కెమెరా ఇచ్చేదానికైతే నేను రెడీగా ఉన్నానండి. ఇంకా దీంట్లో తీసుకుంటే కెమెరా ప్రోడక్ట్లో చూశారు కదా, ఈ స్టిక్కర్ అంటే గమ్మింగ్ తగలడం అనేది నీట్గా తగులుతుంది. మళ్ళీ వద్దంటే నీట్గా తీసేయచ్చండి. మళ్ళీ ఎన్ని రోజులైనా నిలబడుతుంది ఈ స్టిక్కరు. ఎంత దీని కాస్ట్ ఎంత భయా అంటే కస్టమర్ బయట ఆన్లైన్లో కానీ బయట ఎవరైనా అమ్మేవాళ్ళు 1000 రూపీస్ తీసుకుంటున్నారండి. మన దగ్గర ఓన్లీ 499కే అండి. మీరు ఏ మూల ఇండియాలో ఉన్నా కూడా కొరియర్స్ అయితే పంపిస్తున్నాను చూడండి. ఇవి ఇంకా చాలా పేపర్లు ఉన్నాయి, మీకు టూకీగా నేను నేర్పిస్తున్నాను చూడండి. ఎక్కడెక్కడ ఇండియాలో టోటల్ అయితే పంపించానండి. టోటల్ చాలా రోజుల నుంచి నేను కొరియర్స్ అయితే పంపిస్తున్నాను. నా ఇన్స్టాగ్రామ్లో పోయేసి మినీస్ అని ఒకటి ఉంది అండి, పైన బయోలో లింక్ ఉంటుంది, మినీస్ అని స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ అని, దాంట్లో వెళ్ళి మీరు బుక్ చేసుకోండి, మీకు పార్సల్ కూడా వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ అని ఉంది, దాంట్లో బుక్ చేసుకున్నాం, మీకు పార్సల్ అయితే వచ్చేస్తుందండి. లేట్ ఎందుకు. అదే ఇంకా స్టిక్కర్ల పరంగా భయ ఏమేమి డిజైన్లు ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఆల్ డిజైన్లు అయితే నా దగ్గర చాలా ఉన్నాయండి. మీకు సంబంధించి మోడల్ 1500D, 200D, 1300D, ఇంకా FX30, ఇట్లా 7R3, 7M3 ప్రొఫెషనల్గా కానీ మీకు కమర్షియల్గా కానీ లేకుంటే మీరు షార్ట్ ఫిలిం తీసే సంబంధించి కానీ ప్రతి ఒక్క లెన్సులకు కానీ కెమెరాలకు కానీ టోటల్ చూడండి నా దగ్గర ఎన్ని ఉన్నాయో ఒక్కసారి చూపిస్తాను చూడండి. చూడండి డిజైన్లు చూడండి, మీకు ఇష్టమైన డిజైన్లు. 750 కెమెరాకు లెన్స్, 70-200 IS2 లెన్స్కు, 7R4, D90D కూడా ఉందండి, 7S3కి ఉంది, EOS Rకు ఉంది, R6 Mark IIకు కూడా ఉందండి, M3, R3. చూడండి ప్రతి ఒక్క డిజైన్ చూడండి ఏ విధంగా డిజైన్లు ఉన్నాయో. ఎక్కడ మీరు ఇష్టం వచ్చిన డిజైన్లు తీసుకోవచ్చు. ఓన్లీ 499 రూపీసే అండి. ఇంకా ఫుల్ ఫ్రేమ్ కెమెరాలకు 699 ఉందండి. 699 ఫుల్ ఫ్రేమ్ కెమెరాలకు, పెద్ద కెమెరాలకు. అవి కొన్న హై FX30, FX3 దానికి మాత్రమే అండి. ఎంబో సంబంధించి ఓకేనా. 7500, 7M2 camera, 7M2, ప్రతి ఒక్క మోడల్, ఒక మోడల్ ఆల్మోస్ట్ నా దగ్గర అయితే Z6 Mark II ప్రతి ఒక్క కూడా మోడల్ అయితే ఉందండి. ఇంకా తెలుసు కదా మన షాపు ఎన్టీఆర్ సర్కిల్లో స్మార్ట్ కెమెరా సెంటర్ జమాల్ భాయ్. ఇంకా మీకు లేట్ ఎందుకు భయ్యా, మీకు ఏ డిజైన్ కావాలంటే తెప్పించుకోండి, రెడీగా అయితే మేము ఉండం మీకు ఇచ్చేదానికైతే ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు తెలుసు కదా, ఇన్స్టాగ్రామ్లో వెళ్ళేసిన తర్వాత స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ అని ఉంది, దాంట్లో ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదనుకుంటే నెంబర్ కనబడుతుంది చూడు పైన, ఈ ఫోన్పే నెంబర్కి మీరు అమౌంట్ వేసిన తర్వాత నాకు వాట్సాప్లో పంపించేయండి. పంపించిన తర్వాత మీ అడ్రస్ పంపించండి, కొరియర్ పంపించేదానికి రెడీగా ఉంది. మీరు రెండు విధాలుగా మీకు మార్గాలు ఉన్నాయి. మరి ఈ కామెంట్ సెక్షన్లో ఎవరైనా ఫోన్ నెంబర్లు పెడితే దయచేసి ఆ నెంబర్స్ కాల్ చేసి మీరు మోసపోవద్దండి. దయచేసి మీ నెంబర్లు దాంట్లో మెసేజ్లోకి దయచేసి కామెంట్స్లో పెట్టదండి. కంపల్సరీ ఒకే నెంబర్ ఉంటుంది, మా నెంబరు 9347321354. ఎందుకంటే మోసగాళ్ళు చాలా చూసుకొని ఉంటారు, ఎన్ని దారులైనా ఆ దారులకు కాసుకొని ఉంటారు మనం మోసం చేసేదానికి. కాబట్టి దయచేసి నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటే నెంబర్ మంది, ఒకటే నెంబర్ తెలుసు కదా, 9347321354కి మాత్రమే మీకు కాల్ చేయండి. మా టీం మీకు రెస్పాండ్ ఇస్తుంది. ఒకవేళ బిజీ వచ్చినా కూడా ఒకటితో రెండు సార్లు కాల్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాము. టైమింగ్స్ కూడా వచ్చేసి మార్నింగ్ 9 నుంచి సాయంత్రం 7 వరకే మీరు కాల్ చేసే టైమింగ్స్. దాని తర్వాత స్టాఫ్ ఉండరు, వెళ్ళిపోతారు. మార్నింగ్ 10 నుంచి కాల్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మర్చిపోదండి, దయచేసి మీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా మీరు ఏ మూల ఉన్నా కూడా ఇచ్చేదానికి నేనైతే రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్. మీ జమాల్ మన స్మార్ట్ కెమెరా సెంటర్ ఇప్పటి వరకు మన చిన్న మచ్చగడ లేదండి. అదేవిధంగా మీ ఆదరణ అభిమానులతో ఇంతవరకు మనమైతే స్మార్ట్ కెమెరా సెంటర్కి అయితే నడుపుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏ కెమెరా కావాలో, మీకు ఏం ప్రోడక్ట్ కావాలో ఒకటి కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్లో మెసేజ్ చేయండి. మా గురించి ఏమనుకుంటున్నారు, మీరు ఏ ఊరు నుంచి, మీకు ఏమైనా ప్రోడక్ట్ కావాలంటే మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మా టీం మీకు కాల్ చేసి మీకు ఎంత ప్రైజు, దాని ఫోటో అవన్నీ మీకు అయితే పంపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను. ఇంకా మీ Jamal smart camera centre, NTR circle, Kadapa. Like share చేయడం మాత్రం మర్చిపోదండి. లాస్ట్ రిక్వెస్ట్ మీకు, ఇట్లాంటి ఎన్నో మీకు అవకాశాలు వస్తూనే ఉంటాయి. మంచి మంచి మీకు తక్కువ ప్రైస్కి అయితే నేను ఇస్తూనే ఉంటాను. ఇది చేస్తే నాకు ఒక బూస్టింగ్ వస్తుంది, మీకు కూడా ఒక మంచి ఆఫర్ ప్రైజ్లు అయితే నేను ఇచ్చేయబోతున్నా ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను. ఇంకా మీ జమాల్, బాయ్.